నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. అనకాపల్లి జిల్లాకు చెందిన బాలికను మోసగించిన కేసులో పార్వతీపురానికి చెందిన పి సాయి మనోజ్ కుమార్కి ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ vizianagaram పోక్సో కోర్టు తీర్పునిచ్చింది. శిక్షతో పాటు ఐదు వేల ఐదు వందలు జరిమానా విధించింది. భోగాపురం సమీపంలోని ఫార్మసీ చదువుతున్న రోజుల్లో సాయి మనోజ్తో సోషల్ మీడియాలో పరిచయం ఏర్పడింది. ఈ క్రమంలో పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసినట్లు స్థానిక పోలీస్ స్టేషన్లో బాలిక కేసు పెట్టింది. అయితే ఇక్కడ యో ఇక్కడ సోషల్ మీడియా అనేది ఒక మంచి కోసం అనేది ఏర్పడాలి, కానీ ఒక చెడు ప్రయాసాలకి ఎక్కువగా ఇప్పుడు యువకులందరూ కూడా తప్పుపడుతూ ఉన్నారు. అయితే ఇందులో ప్రధానమైన అంశం ఏంటంటే ఇక్కడ సోషల్ మీడియాలో ఒక అమ్మాయితో చాట్ చేసిన తర్వాత పెళ్లి చేసుకుంటానని మోసం చేసుకోవడం జరిగింది. ఈ మోసం చేయడంతో ఆమె పోలీస్ స్టేషన్లో బాధితురాలు ఆశ్రయించింది. ఆశ్రయించిన తర్వాత కోర్టులో ఫోక్సో కోర్టు అనేది ఇక్కడ శిక్ష వేయడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనప్పుడు కూడాను ఇలాంటి మోసాలు పోకుండా జైలు జీవితానికి పూర్తిగా జీవితం నాశనం చేసుకోకుండా ఉండాలి. కాబట్టి యువకులు ఎప్పుడు కూడా తప్పుడు ఆలోచనలు కాకుండా దేశానికి ఉపయోగపడే మంచి ఆలోచనకు ముందరకు వెళ్ళాలి. జగన్ సీఎంగా ఉన్నప్పుడు అదనంగా కల్పించిన భద్రతను మాత్రమే తగ్గించామని పోలీస్ శాఖ వెల్లడించింది. ప్రస్తుతం మాజీ సీఎం హోదాల నిబంధనల ప్రకారమే జెడ్ ప్లస్ సెక్యూరిటీని కేటాయించామని తెలిపింది. తనకు భద్రతను పునరుద్ధ పునరుద్ధరించాలని కోరుతూ జగన్ హైకోర్టుకు వెళ్లడంతో అధికారులు స్పందించారు. చంద్రబాబు మాజీ సీఎంగా ఉన్నప్పుడు ఎంత భద్రత కల్పించామో ఇప్పుడు జగన్కి అలాగే ఇచ్చామన్నారు ఏపీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డికి అయితే మాత్రము జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నామని చెప్పడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారు కూడా ఇదే ఇవ్వడం జరిగింది. అలాగే మేము ఎక్కడా తగ్గించలేదు. అంటే సీఎంగా ఉన్నప్పుడు అదనంగా కల్పించిన భద్రత మాత్రమే మేము తగ్గించాము. అంటే రాష్ట్ర పరిశీలనలో భద్రత విషయంలో ఎటువంటి లోటు లేదు అన్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అసెంబ్లీలో ప్రతిపక్ష సభ్యులు ఎంతమంది ఉన్నారనేది ముఖ్యం కాదు అని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. ప్రతిపక్షం ఉందా లేదా అన్నది కీలకమని స్పీకర్ దాన్ని గుర్తించి నిర్ణయం తీసుకోవాలని వ్యాఖ్యానించారు. ఇక్కడ న్యాయం జరగలేదు కాబట్టే జగన్ కోర్టుకు వెళ్లారని తెలిపారు. ఇక ప్రజాప్రతినిధులపైన దాడులు చేస్తూ ఉంటే రాష్ట్రంలో సామాన్యులకు రక్షణ ఎక్కడ ఉంటుందని తమ్మినేని సీతారాం ప్రశ్నించారు. అంటే ప్రతిపక్ష సభ్యులు ఎంతమంది ఉన్నారనేది ముఖ్యం కాదు, అసలు పూర్తి స్థాయిలో ప్రతిపక్షం ఉందా లేదా అన్ని కీలకము స్పీకర్ అయితే తీసుకోవాలి. అంతేగాని రాష్ట్రంలో కూడాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన దాడులు చేయడం చాలా సిగ్గుచేటు అని తమ్మినేని సీతారాం అన్నారు.
ప్రజలతో అసమర్థ ప్రభుత్వం అనిపించుకోవడానికి తాము సిద్ధంగా లేమని సీఎం చంద్రబాబు అన్నారు. భూ సమస్య విషయంలో ప్రజలు చాలా అశాంతి నెలకొందని కలెక్టర్ సదస్సులో చెప్పారు. గత ప్రభుత్వం కంప్యూటర్లో చిన్నపాటి మార్పులు చేసి భూములు కాజేసిందని అన్నారు. భూములను ఫ్రీ హోల్డ్ చేసి రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని దుయ్యబట్టారు. తప్పులు చేసి కప్పుపుచ్చుకోవడం కోసం వారికి అలవాటుగా మారిందని చంద్రబాబు అన్నారు. అయితే చెడ్డ పేరు తెచ్చుకోవాలి అని కూటమి ప్రభుత్వంకైతే ప్రజల నుండి లేదు. కాబట్టి వాళ్ళు కంప్యూటర్లో చిన్నపాటి పొరపాట్లు చేసి భూమి భూముల యొక్క మొత్తం కూడా రికార్డులన్నీ కూడా తారుమారు చేస్తే ఊరుకునేది లేదు. గత ప్రభుత్వంలో చేసిన తప్పులు మేమైతే చేయడం లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయుల పాఠశాలలోని మరుగుదొడ్లను ఫోటోలు తీసి అప్లోడ్ చేసే విధానాన్ని పాఠశాల విద్యాశాఖ నిలిపివేసింది. ఈ మేరకే ఐఎంఎంఎస్ యాప్లో ఈ ఆప్షన్ సైతం తాత్కాలికంగా తొలగించింది. ఆ బాధ్యతలను ఇతర విభాగాలకు అప్పగించాలని ప్రభుత్వం భావిస్తుంది. కాగా ప్రస్తుత రోజుకు ఉపాధ్యాయుడు ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం తెచ్చిన ఈ విధానంపై ఉపాధ్యాయుల వర్గాల నుంచి విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అంటే గత ప్రభుత్వంలో ఉపాధ్యాయుడు తన పని విద్యార్థులకు ఎక్కడ కూడా సమయం అనేది వెచ్చించలేదు. ఇది కేవలం అప్పుడు అప్లోడ్ చేయడం, దాన్ని యాపన చేసిన తర్వాత ప్రభుత్వానికి నిర్ణయించడం, ఇవన్నీ కూడా ఒక తప్పుడు ఆలోచనతో వెళ్ళింది. ఇలాంటివన్నీ కూడా సమయం వృధా చేయొద్దని ఏపీ ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకుంది.